C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
ఒక విషయం ప్రధానంగా చెప్తారు, మీకు సంబంధించిన ఒక పన్నెండు గ్రౌండ్ల స్థలం గీతాంజలి గారికి ఇచ్చారు, అమ్మారు అంటారు. ఆవిడ చాలా గొప్పగా చెప్తారు. ఏం చెప్తారంటే, అంటే ఆవిడతో నేను పనిచేశాను, మా యాడ్స్లో యాక్ట్ చేశారు. ఆవిడ చెప్తారు, చాలా మంది ఒత్తిడి చేసినా లేదు నేను గీతాంజలికే ఇస్తాను, ఏదో నాకు ప్రయర్ కమిట్మెంట్ ఉంది అన్నట్టుగా మాట మీద నిలబడి మీరు ఇచ్చారని చెప్తారు. అది ఏంటి ఆ విశేషం ఏమిటి?
ఏంటంటే నాకు టీ నగర్లో ఐదు గ్రౌండ్లు పెట్రోల్ బంకు గీతాంజలి వాళ్ళ ఇంటి దగ్గరే ఆ కార్నర్లో పాన్గల్ పార్క్కి ఆపోజిట్లో ఒక ఫోర్ ఫైవ్ గ్రౌండ్స్ స్థలం ఎప్పుడో కొని పెట్టాం. ఆ తర్వాత పెట్రోల్ బంకు ఖాళీ చేయించలేదు. అప్పటికే నేను ఇక్కడికి వచ్చేసాను. అరే ఒక గ్రౌండ్ మాత్రం పొసెసింగ్లో ఉంది, అక్కడ మేము కాంప్లెక్స్ కడదాము, ఇదేంటి షాపింగ్ కాంప్లెక్స్, మంచి సెంటర్ కదా టీ నగర్ అనుకొని ఫౌండేషన్ అది వేసాం. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇంక అక్కడ ఎందుకులే అనుకొని అమ్మేద్దాం అనుకున్నాం. అప్పుడు గీతాంజలి రామకృష్ణ అడిగారు. అడిగితే సరే అని చెప్పి వాళ్ళకి ఇస్తానని మాట ఇచ్చా. ఏదో కొంచెం అడ్వాన్స్ ఇచ్చారు, తీసుకున్నాం. ఇక ఎక్కడికి వచ్చిన తర్వాత మా పరిచయస్తులు, మా ప్రొడ్యూసర్ ఆయన, అమ్మాయి అంత తక్కువకి ఇస్తే ఎట్లాగమ్మా, నీకు పది లక్షలు వస్తాయి, ఆ పెట్రోల్ బంకు వాళ్ళు ఖాళీ చేయించుకుంటారు, నా మాట విను అని చెప్పి ఈయన వెంట పడ్డాడు. అప్పుడు నేను అన్నా, లేదండి వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకున్నా, మాట తప్పడం బాగుండదు, పైగా ఆ అబ్బాయి కూడా ఆర్టిస్ట్ కదా, రామకృష్ణ, గీతాంజలి రామకృష్ణ, పాపం చాలా పెద్ద ప్రాపర్టీ కదా ఇప్పుడు ఆ అమ్మాయి, అందుకే పాపం దానికి చాలా కృతజ్ఞత.
అవును అవును
మా మా అక్కయ్య గారు మాకు అన్నం పెట్టారు.
అవును, షూట్ గ్యాప్లో కూడా చెప్పారు నాకు ఆ విషయం.
ఇప్పటికీ ఇప్పటికీ కూడా పాపం ఆయన రామకృష్ణ అన్నం ముద్ద కళ్ళకద్దుకొని ఇది అక్కయ్య గారి ప్రసాదమే మనకి ఇచ్చింది ఆవిడ అని
సి అక్కడ రెండు థియేటర్లు కట్టారు కదా, శ్రీనివాస ఇంకేదో పేరు మీద ఉంటుంది, రెండు సినిమా థియేటర్లు.
ఏదో పెట్టారు.
చాలా సంతోషం. ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు మీరు చూడమంటున్నారు. ఇప్పుడు దేశ దేశవ్యాప్తంగా మంచి సంచలనం సృష్టించిన బాహుబలి అన్న చూసారా?
లేదు చూడను,
చూస్తారా పోనీ?
చూ అప్పుడు చూశాను కదా, నా కామెంట్ కూడా అయిపోయిందిగా.
అయిపోయింది.
బ్రహ్మాండం బ్రహ్మాండం.
ఇప్పుడు ఇప్పుడు సినిమాలు అస్సలు చూడను.
ఇప్పుడు ఈ హీరోలు అప్పుడు పరిచయం అంటే జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ ఇటువంటి వాళ్ళు వస్తుంటారా ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు? ఎలా అంటే మీ మీ
సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. ఇప్పుడు వచ్చిన యంగర్ జనరేషన్కి అస్సలు సీనియర్ ఆర్టిస్ట్ని ఎలా గౌరవించాలన్నది కూడా తెలియదు.
ఓ
అంత లెవెల్లో
ఫంక్షన్లో కలిసినప్పుడు ఎదురైన సందర్భాలు
కలిసినప్పుడు కూడా మళ్ళీ ఆ తరం ఉన్నారే వెంకటేష్, తర్వాత నాగార్జున, వాళ్ళు కొంచెం పర్వాలేదు, హలో అంటే హలో అంట బాయ్.
చిరంజీవి, నాగార్జున,
వాళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చారే అబ్బో. మొన్న ఒక పెళ్ళికి వెళ్ళా. I had a bitter experience. చిన్న కుర్రాడు, ఏదో వాళ్ళ తాత ముత్తాత చాలా గొప్పవాళ్ళు, ఈయన ఇప్పుడిప్పుడే హీరో. ఆయన చుట్టూరా నల్లగా వాళ్ళ పేర్లు ఏంటి ఇప్పుడు, వాళ్ళు బౌన్సర్లట.
బౌన్సర్స్ బౌన్సర్
ఈ మహానుభావునికి ఎవరు చుట్టుకుంటారు? నేనేదో పెళ్ళిలో నెమ్మదిగా నడుచుకుంటూ వస్తుంటే ఆ బౌన్సర్ వాళ్ళు వచ్చి తోసేశారు నన్ను.
రామ రామ.
తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. పట్నాన్ని తిరిగితే ఏం కళ్ళు కనిపించడం లేదా అని చెప్పి అన్నాడు. ఏంటది, ఏం భేషజాలు? పెళ్ళికి వస్తే వీళ్ళ ముఖాలు ఎవరు చూస్తారు నాకు అర్థం కాలే. కనీసం పాత తరం వాళ్ళు, మేము వెళ్తే ఇంకా లేడీస్ చుట్టుకుంటున్నారు మమ్మల్ని. ఆడవాళ్ళు పల్లెల నుంచి వస్తారు కదా పెళ్ళిళ్ళకి చుట్టాలు, వాళ్ళైనా మమ్మల్ని చూస్తారు, వీళ్ళని ఎవరు చూస్తారు?
అవును,
అంత భేషజాలు, అంత రాంగ్ ఇది. ఎబ్బెబ్బెబ్బే. వాళ్ళు అదే బయటకు వచ్చి బాగా తిట్టాను, మా కాలి గోటికి కూడా పనికిరారు, ఏంటి వీళ్ళు ముందు వెనక చూసుకోకుండా బౌన్సర్లని గుండాగాళ్ళని పెట్టుకురావడం. పెళ్ళికి వస్తే బౌన్సర్లు ఎందుకండి, ఎవరు చూస్తారు?
అదేదో బాగా జనంలో లక్షల మంది జనంలో పోతే అటువంటివేవో పటాటోపాలు రక్షణ వ్యవస్థగా.
ఇదేదో సినిమా ఫంక్షను, ఆ గొప్పతనాలు చూపించుకోవడానికి.
అవును
బయటకు వచ్చి బాగా తిట్టా. అసలు ఇప్పటికి కూడా ప్రజల మధ్యకి వెళ్ళి వాళ్ళు మాతో మాట్లాడుతుంటే, మేము మాట్లాడుతుంటే వాళ్ళు ఎంత ఆనందపడతారు. ఆ మింగిలింగ్ నేచరు ఎవరి ఏ ప్రేక్షకుల ద్వారా మనం ఎంత గొప్ప వాళ్ళం అయ్యామో, వాళ్ళల్లో వాళ్ళతో కలిసినప్పుడు ప్రేమగా మాట్లాడితే వాళ్ళు ఎంత మురిసిపోతారు.
అవును, అది మీ తరంతోనే పోయింది, ఆ తర్వాత ఎవరికి రాలేదు.
ఇప్పటికి కూడా అంతే.
మీరు ఎన్ని హిందీ సినిమాలు యాక్ట్ చేయలేదు, ఎన్ని తమిళ సినిమాలు యాక్ట్ చేయలేదు. టైం
తర్వాత వచ్చి హిందీ సినిమాల్లో ఆ, పదహారు పిక్చర్లు చేశారు.
Miss Mary, Miss Mary.
అన్నిట్లోనూ నా వాయిసే, No others voice.
ఉమ్. తమిళంలో కూడా కదా
ఆ రోజుల్లో పద్ధతి ఏంటంటే ఏ భాషలో చేసినా ఆ భాష మేము కష్టపడి నేర్చుకొని మా గొంతుతోనే మాట్లాడేవాళ్ళం. అట్లా హిందీ పిక్చర్లు కూడా ఇప్పుడు మూగ మనుషులు మిలన్ హిందీ ఉంది మొత్తం, అది పూర్బీ జబాన్ అని పల్లెటూరి భాష.
మిలన్ అవును.
ఆ, జావో ఆవో అనడానికి జయ్యో అయ్యో అంటుంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ పల్లెటూరు భాష కూడా అక్కడ కూడా ఏం చేస్తామంటే తెలుగులో విశ్వనాథ్ వచ్చి ఎలా నేర్పారో అక్కడ నాకు పర్సనల్గా సూరజ్ నారాయణ్ సిన్హా అని ఆయన్ని పెట్టుకున్నా.
ఉమ్. ఉమ్మ్.
హిందీ పిక్చర్స్ నుంచి ఆయన ఈ ప్రొనౌన్సియేషన్ అది నేర్పించేవారు.
నేర్పించారు. ఉమ్,
సూరజ్ నారాయణ్ సిన్హా బాంబే వెళ్తే ఆయన కూడా ఫ్లైట్లో తీసుకెళ్ళేది.
ఉమ్.